Welcome back to Kiranmai's mini kitchen. ఇవాళ మనం చూడబోయే రెసిపీ వచ్చేసి గోంగూర టమాటా కర్రీ. ఆ కర్రీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం ముందుగా ప్యాన్ వేడి చేసుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేయండి. ఈ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడయ్యాక అందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర చిటపటలాడాక ఒక మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పది నుంచి పదిహేను పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసుకొని రెండు రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేయండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అది ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై అయ్యాక ఇక్కడ రెండు మీడియం సైజ్ పండిన టమాటోలు తీసుకున్నాను. ఆ టొమాటోలు కూడా అందులోకి యాడ్ చేసి కాస్త సాల్ట్ కూడా వేసాను. టమాటాలు తొందరగా మగ్గుతాయి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మగ్గాక మూడు కట్టల గోంగూరని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఏడు నుంచి ఎనిమిది నిమిషాల తర్వాత గోంగూర ఇలా చక్కగా మగ్గిపోయి ఉంటుంది. అది చక్కగా మ్యాష్ చేసుకోండి. ఈ టైంలో మనకి సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే యాడ్ చేసుకొని కుక్ చేయండి. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కుక్ చేశాక దింపేయడమే. చాలా టేస్టీగా ఉండే గోంగూర కర్రీ రెడీ.